అతి ఉగ్రంగా కనిపించే లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ 9 అడుగులే ఉంటారంట. 9 అడుగుల విగ్రహాన్ని చూడడానికి 650 మెట్లు, అవి కూడా ఏటవాలుగా ఉండే మెట్లు. వీటిని మామూలుగా ఎక్కడానికి ఎంతో కష్టం అనుకుంటే భక్తులు అతి నమ్మకంతో మోకాళ్ళ పైన కూడా ఎక్కుతారంట. Hello guys, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయేది కోరుకొండలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం సుమారు 1353వ సంవత్సరంలో దీన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ విశిష్టత ఏంటంటే స్వామివారు స్వయంభు, అంతేకాకుండా ఆయన కేవలం అంటే కేవలం 9 అడుగుల్లో ఉంటారు. అయితే ఇది మనకి రాజమండ్రి నుంచి కేవలం అంటే 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఇది ఎవరైనా చుట్టుపక్కల ఊర్ల వారు ఎప్పుడు కూడా రెగ్యులర్గా వెళ్తూనే ఉంటారు ఇక్కడ. ఇప్పుడైతే అక్కడ తీర్థం జరుగుతుంది. మేమైతే ఆ తీర్థాన్ని అయితే చూడడానికి అయితే వెళ్ళాము. ఆ తీర్థం మీకు కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇక్కడ ఈ తీర్థం టైంలో మాత్రం చాలా జనం ఉంటారు. నార్మల్ డేస్లో మనకు అంత ఎక్కువ టైం ఏం పట్టదు, నార్మల్గానే అయిపోతుంది. ఇంకా ఈ గుడి టైమింగ్స్ కూడా మార్నింగ్ 10 to 12 వరకే ఉంటుంది. ఇక్కడ పూజల్లో ప్రత్యేకత ఏంటంటే ఏకకాలార్చన, ఏకకాల దర్శనం అంటారు. అంటే ఒకే టైంలో చూపిస్తారు, ఒకసారే ఇక్కడ అర్చన జరుగుతుంది. మిగిలిన టైంలో అక్కడ దేవతలు వచ్చి అక్కడ అర్చన చేసుకుంటారని అక్కడ భక్తుల నమ్మకం అనమాట. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. అందుకని 12 తర్వాత ఇక్కడ ఆలయాన్ని క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ 650 మెట్లను ఎక్కితే కానీ స్వామివారు కనబడరండి. ఎందుకు ఇంత కష్టపడి ఎక్కుతాము అంటే ఆ స్వామివారి పైన ఉన్న అటువంటి మనకు నమ్మకం అనమాట. ఆ నమ్మకం ఎంతోమందికి రుజువైంది కాబట్టి ఎంతోమంది భక్తులు ఇప్పటికీ కూడా ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. ఇక్కడ ఈ స్వామివారిని త్రేతాయుగంలో రాముడు, ద్వాపరయుగంలో పాండవులు కూడా దర్శనం చేసుకున్నారని ఇక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయి. దీనికి సంబంధించిన ఆధారాలు శ్రీరంగం ఆలయంలో కూడా పొందుపరచబడ్డాయి. ఇంకా దీని విశిష్టత తెలియాలంటే ఈ ఆలయం పురావస్తు శాఖ పరిధిలో కూడా ఉందండి. ఇది అంటే దీనిలో ఉండి ఎంత విశేషాలు ఉంటే వాళ్ళ పరిధిలోకి వెళ్తుందో అన్న విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే ఇంకా ఇక్కడ పాండవులు ఇక్కడ పక్కనే ఉన్న వనంలో వనవాసం కూడా చేశారు ఇక్కడ కొంతకాలం. దీన్నే పాండవుల మెట్ట, పాండవుల కొండ అని కూడా అంటారనమాట. సో అంత పురాతనమైన ఈ కాబట్టి ఇక్కడ దీన్ని ఇంత ప్రసిద్ధి చెందిందనమాట. సో దీన్ని ఇదివరకు అప్పటికి ముమ్మిడి నాయకుడు అనేటువంటి ఒక రాజు దీన్ని పాలించేవారు. ఆయనే ఇక్కడ నిర్మించారు. ఈ ఆలయం నిర్మించడానికి సుమారు 25 సంవత్సరాలు పట్టిందంటండి అప్పట్లో. ఎంత అద్భుతమైన కట్టడానికి నిజంగా ఇప్పుడైనా కూడా కొంత టైం పడుతుంది. ఇంకా అప్పట్లో ఏ టెక్నాలజీ లేని టైంలో కట్టారు వాళ్ళు. సో ఇంత టైం పట్టడంలో తప్పే లేదు. అంత దానికి తీసుకున్న టైం కూడా అక్కడ అంతా కనిపిస్తూ ఉంటుందండి. అక్కడ ఉన్న కట్టడంలో చాలా చాలా అద్భుతమైన కట్టడాలలో మనకి ఆ కళా నైపుణ్యం అనేది కనిపిస్తుంది ఇక్కడ. మొత్తం రామాయణంలోని ప్రతి ఘట్టాన్ని కూడా ఇక్కడ శిల్పరూపంలో కూడా మనకి చెక్కి ఉంచారు. కాబట్టి దానికి అంత సమయం పట్టింది. పైగా అంత కొండపైకి ఏ టెక్నాలజీ లేని టైంలో ఈ రాళ్లను అంత పైకి మోసుకెళ్ళి వాళ్ళు తీసి చేశారంటే చాలా గ్రేటు. నిజంగా భారతీయ సంస్కృతుల్లో గొప్పవి అని చెప్పదగ్గ కొన్ని విషయాల్లో ఇది కూడా ఒకటని చెప్పచ్చు. భక్తులు ప్రతి మెట్టు మెట్టుకి కూడా పసుపు కుంకాల్ని బొట్లుగా పెట్టి మరీ నడుస్తున్నారండి. సాధారణంగా మన ఇళ్లల్లో ఒక డాబా 2-3 సార్లు ఎక్కువస్తేనే మనకి అలసట ఉంటుంది. కానీ ఇక్కడ 650 మెట్లు, అది కూడా నార్మల్గా ఎక్కేది కాదు, ఏటవాలు మెట్లు ఇవి. వీటిని మామూలుగా ఎక్కితే గనక తొందరగా అలసిపోతారు. కానీ ఇక్కడ వీటిని జిగ్జాగ్లా, ఒక జిగ్జాగ్ షేప్లో క్రాస్గా నడిస్తే గనక కొంత అలసట తక్కువ ఉంటుందని చెప్తున్నారు. 500 మెట్ల తర్వాత ఇక్కడ ఒక మండపం ఉంటుందండి. ఈ మండపంలో కాసేపు కూర్చొని వెళ్ళాలంట, అది ఖచ్చితంగా చేయాలని చెప్తున్నారు అక్కడ పండితులు. తర్వాత అప్పట్లో స్వామివారికి కొన్ని వందల ఎకరాలను మాన్యంగా ఉండేవి. వాటిని అప్పుడు ఆ స్వామివారి దగ్గర నుంచి ఎంతో ఆదాయం వచ్చేది. కానీ ఇప్పటి పరిస్థితుల్లో ఇవన్నీ అన్యాక్రాంతం అవడం వల్ల అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ఆలయం ద్వారా ఇప్పుడు దీన్ని మెయింటెనెన్స్ చేయడం జరుగుతుందండి. భక్తులు ఇంకొంత సహాయం అందిస్తే గనక దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయగలమని చెప్పి చెప్తున్నారు. సో మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఎంతో కొంత ఆలయం డెవలప్మెంట్కి ఎంతో కొంత డొనేట్ చేయడానికి ట్రై చేయండి. అదే కదా మన కుటుంబానికి అది కూడా మంచి చేస్తుంది. ఇంకా ఇలా పైకెక్కి దర్శనం చేసుకోలేని వాళ్ళ కోసం క్రింద కూడా ఒక ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. క్రింద కూడా ఒక ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ముందైతే ఇక్కడ నుంచి మనం లొకేషన్ చూద్దాం. ఈ పైనుంచి కనుక మనం లొకేషన్ చూస్తే మొత్తం రాజమండ్రి చుట్టుపక్కల ఉండే ఊర్లు కూడా ఎంత బాగా కనిపిస్తాయంటే వ్యూ కోసమైనా సరే వెళ్ళొచ్చేమో అన్నంత ఇదిగా ఉంటుంది. అంటే చాలామందికి కొండల పైకెక్కి ఆ వ్యూస్ చూడడం అంటే చాలా ఇష్టం. సో ఆ వ్యూస్ చూడడానికి ఇష్టపడే వాళ్ళు కూడా చక్కగా వెళ్ళొచ్చు. మంచి ప్లేస్ నిజంగా. ఫ్యామిలీ అందరూ కలిసి ఈ సమ్మర్లో వెళ్ళి దర్శించుకోదగ్గ ఎంతో విశిష్టత కలిగింది, ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. తప్పకుండా ప్రయత్నించండి వెళ్ళడానికి. సాధారణంగా గుళ్ళో ప్రసిద్ధి చెందిన పూర్వకాలం గుళ్ళన్నింటికి కూడా ఏ గుడికైనా సరే 4 గాలిగోపురాలు ఉంటాయి. కానీ ఈ గుడికి మాత్రం ఒకటే గాలిగోపురం ఉంటుంది. అది ఎందుకనేది రీజన్ తెలియదు కానీ, అంటే మేబీ ప్లేస్ సరిపోకపోవడం వల్ల కావచ్చు, కట్టడానికి ఇబ్బంది అయ్యి కావచ్చు, దేనివల్ల అయినా సరే గాలిగోపురం ఒకటే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఒక మండపం ఉంటుందండి లోపలికి వెళ్ళాక. దీన్ని 6 కాళ్ళ మండపం ఉంటాయి, 6 కాళ్ళు ఉంటాయి ఆ మండపానికి. తర్వాత 12 గంటలకి ఇక అయ్యవారు అక్కడ ఒక గంట మోగిస్తారు. మోగించారంటే ఇంకా అక్కడి నుంచి ఆ దేవతలకు అది ఆహ్వానం పలికినట్టు అనుకోవచ్చు మనం. ఇంకా అక్కడితో ఆలయం క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుందండి. నిత్యాన్నదానం ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో ఇక్కడ తీర్థం 5 రోజులు జరుగుతుంది. 5 రోజులు తీర్థం చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా ఆ తీర్థంలోనివే. మీ ఫ్రీ టైంలో వెళ్ళుంటే ఇంకా బాగా తీద్దాం. ఇది ఎంట్రీ అండి. ఇది ఆలయం యొక్క ఎంట్రీ ఇది.
తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే తర్వాత మనం కింద గోపురం గురించి కూడా చెప్తానని చెప్పాను కదా. కింద మనకి ఉండేటటువంటి గుడి దగ్గర ఒక స్తూపం ఉంటుంది. ఆ స్తూపం మన ఆంధ్రప్రదేశ్లో 61 స్తూపాల్లో అది ఒక స్తూపం. ఆ స్తూపంలోని ప్రతి ఇటుక మీద కూడా శ్రీరామ శ్రీరామ అని రాసి ఒక రూపాయి కాయిన్ పెట్టి కట్టారంట. అది ఆ స్తూపం కూడా అంత గొప్పదనమాట. ఇదైతే కింద గుడి, మొత్తం కింద గుడి ప్రాంగణం. దీనికి ఉన్న ఆలయ ధ్వజస్తంభం కానీ అక్కడ ఉన్న మంచి పూలతో అలంకరించినటువంటి ఫొటోస్ని మీకు నేను షేర్ చేస్తున్నాను, చూడండి. మీరు ఆల్రెడీ వెళ్ళుంటే గనక ఆ విషయాన్ని కామెంట్ చేయండి. మీరు ఆ చుట్టుపక్కల ఊర్లో ఉండి ఉంటే గనక ఆ విషయాన్ని కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేటప్పుడు రాజమండ్రి ఫేమస్ రోజ్ మిల్క్ మాత్రం తాగడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.